Hello friends, welcome to our YouTube channel. Forget the past but remember the lesson. ఏంటంటే మన గతాన్ని మర్చిపోండి, కానీ కానీ అక్కడ గతాన్ని అనేది మర్చిపోండి, కానీ గుర్తుపెట్టుకోండి, మళ్ళీ గుర్తుపెట్టుకోండి. అక్కడ మనకి ఏం జరిగినది పాస్ట్లో అది గుర్తుపెట్టుకోండి. మొత్తాన్ని మర్చి- అంటే పాస్ట్తో మనకి సంబంధం లేదని నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. మర్చిపోండి పాస్ట్తో, కానీ రిమెంబర్ the lesson అంటే జస్ట్ గుర్తుంచుకో గతాన్ని, ఎక్కువగా గతం గురించి ఆలోచించవద్దని నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. ఇంకొక విషయానికి వస్తే మైండ్ సెట్ is everything. మన మైండ్ సెట్ అంటే మన మైండ్ సెట్ ఎప్పుడు స్ట్రాంగ్గా ఉంచుకోవాలని నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. So please like, share and subscribe. Thank you.